nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో మత్స్యకార సంక్షేమ సమితి సభ్యులు మాట్లాడుతూ ఈ నెల 5, 6, 7 తేదీలలో రాష్ట్ర స్థాయి ఫిష్ ఫుడ్ ఫెస్టివల్ nellore నగరంలోని స్థానిక విఆర్సీ గ్రౌండ్ నందు నిర్వహిస్తున్నట్లు, ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, nellore జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. దీని ముఖ్య ఉద్దేశం ప్రజలలో సముద్ర ఉత్పత్తులను వినియోగించడం, విరివిగా ఉపయోగించేటట్లు ప్రజలకు అవగాహన కల్పించడమే ముఖ్య ఉద్దేశమని తెలిపారు. కావున జిల్లాలోని ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొండూరు లక్ష్మణరావు, మేకల వెంకయ్య, యానాదయ్య, గిరీష్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మేకల వెంకయ్య, మత్స్యకార సంక్షేమ సమితి జిల్లా కార్యదర్శి బాధ్యత. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం 5, 6, 7 తారీఖుల్లో విఆర్సి గ్రౌండ్ నందు రాష్ట్ర ఫిష్ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాము. మత్స్యకార సంక్షేమ సమితి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. కావున nellore జిల్లా ప్రజానీకానికి మేము తెలియజేస్తున్నది ఏమనగా, సముద్రంలో దొరికే చేపలు, రొయ్యలు, పీతలు ఇవి ఆరోగ్యానికి మంచిది. మన చికెను, మటను వీటికన్నా చేప, సముద్రపు చేప తినడం ఆరోగ్యానికి చాలా మంచిదని తెలియజేస్తూ, nellore ప్రజానీకాన్ని అందరూ మన nellore విఆర్సి గ్రౌండ్ నందు వచ్చి మన ఈ ఫిష్ని మన అక్కడ తయారు చేసే వంటకాలన్నీ రుచి చూసి మా కార్యక్రమానికి అందరూ వచ్చి మన ఈ ఫిష్ని ఇక్కడ తయారు చేసే వంటకాలన్నీ రుచి చూసి అందరూ సంతోషం పరచాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు మరియు రాష్ట్ర మంత్రులు, శాసనసభ్యులు అందరూ పాల్గొంటారు. మన రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని తెలుసుకొని అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
కొండూరు లక్ష్మణరావు, మత్స్యకార సంక్షేమ సమితి విద్యా కమిటీలో స్టేట్ సెక్రటరీ. ఈరోజు మనం 5, 6, 7 తేదీల్లో రాష్ట్ర ఫిష్ ఫెస్టివల్ని మనం nellore నగరంలో విఆర్సీ గ్రౌండ్లో మనం నిర్వహిస్తున్నాం. ఈ ఫిష్ ఫెస్టివల్ని నిర్వహించడానికి కారణం మన నెల్లూరులో చేపల్ని వినియోగాన్ని పెంచడం కోసం రాష్ట్రంలో అనేక తీర ప్రాంతాలు ఉన్నాయి. ఆ తీర ప్రాంతాల్లో నుంచి మనకి సముద్ర ఉత్పత్తులు చేపలు కానీ, రొయ్యలు కానీ, పీతలు కానీ అనేక రకాలమైన మత్స్య సంపద మనకి ఉత్పత్తి అవుతుంది. దీన్ని మన రాష్ట్రంలోనే వినియోగించుకోవాలని, వినియోగించడం ద్వారా మత్స్యకారులకి ఈ ఎక్కువ ఈ ప్రాంతంలోనే మనం అమ్ముకోవడానికి వాళ్ళకి అవకాశం కల్పించడం కోసంగా మనం ప్రయత్నం చేస్తున్నాము. దాని ద్వారా ఇది మనం ఈ మత్స్య సంపద, మన రాష్ట్రంలో ఉండే మత్స్య సంపదని మనకి సరైన వినియోగం లేక ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి మనం ఎగుమతి చేయాల్సిన పరిస్థితి మనకి వచ్చింది. దానివల్ల మనకి సంపదకి సరైన గిట్టుబాటు ధరని మనం కోల్పోతున్నాం. మత్స్యకారులుగా వాళ్ళు కోల్పోతున్నారు. అంచేత మనం మన రాష్ట్రంలోనే మనం ఈ వినియోగాన్ని పెంచి ఇక్కడే మంచి మార్కెటింగ్ సదుపాయాన్ని వాళ్ళకి కల్పించడం కోసం ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ కార్యక్రమాన్ని మా మత్స్యకార సంక్షేమ ద్వారా నిర్వహిస్తూ ఉంది. ఈ